శ్రీ బ్రహ్మర్షి పత్రిజీ గారికి వారి కుటుంబ సభ్యులకి పాదాలకు నమస్కారం చేస్తూ, మరి మా ఓంకారేశ్వరం ఎట్లా నిర్మించబడింది, ఎట్లా కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేది మా సభ్యులందరూ వివరించారు. ముఖ్యంగా ఇక్కడ ఉన్న నిర్వాహకులకి మరి ట్రస్ట్ సభ్యులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా ఓంకారేశ్వరాన్ని మరి ఏవి ద్వారా మరి ఇక్కడ వచ్చిన ధ్యానులందరికీ తెలిపినందుకు, అట్లాగే ఇక్కడి వచ్చిన ధ్యానులందరినీ నేను మళ్ళీ మళ్ళీ కోరుతున్నాను, ఇక్కడి నుండి మీరు చక్కగా మరి అష్టాదశ ఓంకారేశ్వర మహాశక్తి పిరమిడ్ అక్కడికి వచ్చి అక్కడ ప్రశాంతంగా మంచి ప్రశాంతమైన వాతావరణంలో ధ్యానం చేసుకొని 18 పిరమిడ్లు ఉన్నాయి. మరి అన్ని పిరమిడ్లో మీరు ధ్యానం చేసుకుంటే మరి ముక్తి మార్గానికి ఇంకా దగ్గరవుతారని చెప్పి ఆశిస్తూ మిమ్మల్ని అందరికీ మా శక్తి క్షేత్రాన్ని సందర్శించాలని మరీ మరీ కోరుతున్నాను.